Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ప్రతిరోజు చాలామంది చపాతీలు తింటూ ఉంటారు కదా, నైట్ టైం ఎక్కువగా తింటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇవాళ రేపు చపాతీలే తింటున్నారు, రైస్ తినకుండా. కానీ అలా తినేటప్పుడు ఓన్లీ గోధుమ పిండితోటే తింటున్నారు కదండి. చాలామందికి జొన్నలు అవి చేయడం రాదు, ఎందుకంటే అవి రొట్టె చేయడం చాలా హార్డ్ అనుకుంటారు, చేయకుండా ఉంటారు కదా. అలా కాకుండా సింపుల్గా అన్ని రకాల మనం తృణధాన్యాలు కలుపుకొని చక్కగా మల్టీగ్రెయిన్ ఆట మనం బయట తీసుకొచ్చుకుంటాం కదా. మల్టీగ్రెయిన్ ఆట అంటే అందులో రకరకాల తృణధాన్యాలు కలిపి పిండి చేస్తారని అర్థం అనమాట. అలా బయట తెచ్చుకునే కంటే సింపుల్గా మనమే ఇంట్లో తయారు చేసుకుంటే మనం ఎన్నెన్ని కావాలో పక్కా కొలతలతో కూడా నేను చెప్తున్నాను. ఇలా చేశారంటే సింపుల్గా మీరు చపాతీ చేయడం ఈజీగా వచ్చేస్తుంది, ఆడుతూ పాడుతూ చేయొచ్చు. ఎలా చేసినా కూడా చపాతీ చేయడం సింపుల్గా వస్తుంది. ఈ కొలతలతోటి కలుపుకోవాలి. కాకపోతే చూసారు కదా నేను ఏమేమి తీసుకున్నానో చూసారా. గోధుమలు, అలానే సజ్జలు, జొన్నలు, రాగులు, అలసందలు, శనగలు, ఇవన్నీ చాలా మంచిదండి ఆరోగ్యానికి. వీటిని అన్నిటినీ కలిపి మనం పిండి వేయించుకొని చక్కగా ఆ పిండితోటి చపాతీలు చేసుకున్నామంటే మామూలుగా గోధుమ పిండితో తినే కంటే ఇలాంటివి తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా చాలా మంచిదండి. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్గా వచ్చింది. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఇవి కలిపితే మనకి చపాతీ చేయడం రాదు అని. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అది రాంగ్ అని మీకే అర్థమవుతుంది, ఎందుకంటే సింపుల్గా చేసి చూపిస్తున్నా చూడండి. ఇంకా కొలతల విషయానికి వస్తే చూసారు కదా, గోధుమలు 3 కేజీలు తీసుకున్నాను. 3 కేజీల గోధుమలకి హాఫ్ కేజీ సజ్జలు, హాఫ్ కేజీ జొన్నలు, అలానే హాఫ్ కేజీ రాగులు, హాఫ్ కేజీ శనగలు, హాఫ్ కేజీ అలసందలు. గోధుమలు మాత్రం 3 కేజీలు, మిగతావన్నీ కలిపి హాఫ్ కేజీ హాఫ్ కేజీ, అవి కూడా మనకు దాదాపు అన్నీ కలిపితే 3 కేజీస్ అయినాయి. అంటే సమపాలలో ఉన్నాయి అవి ఇవి. వీటన్నిటిని చూడండి, అన్నిటిని బాగా మిక్స్ చేసా కదా. మీరు వీటన్నిటిని బాగా ఎండగాని ఉంటే మీరున్న చోట చక్కగా అన్నీ కడిగేసి వెండనివ్వండి. బాగా వెండాలి, గలగలలాడుతూ వెండనివ్వాలి. ఎందుకంటే పిండి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటాం కాబట్టి వెండనివ్వండి. లేదు అన్నీ నీట్గానే ఉన్నాయి అనుకుంటే డైరెక్ట్గా కూడా వేయించుకోవచ్చు పిండి. వాటన్నిటిని కలిపి ఇలా పిండి వేయించుకోండి. మనం పిండి మర దగ్గరికి తీసుకెళ్ళామంటే మనకి నిమిషాల్లోనే వేయిస్తారు, చక్కగా మెత్తగా వేసిచ్చారు చూడండి. నేను అలానే వేయించుకొని వచ్చాను, మెత్తగా వేయమని చెప్పాను. చక్కగా చాలా మెత్తగా, మనం బయట కొన్న పిండి ఎంత మెత్తగా ఉంటుందో అంతే మెత్తగా ఉందండి. చూసారా, మనం స్వచ్ఛంగా మన కళ్ళతోటి మనం పట్టించుకున్న పిండి కాబట్టి ఇందులో మనం అన్ని రకాల తృణధాన్యాలు కలుపుతున్నాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది.
నైట్ టైం డైలీ రొట్టె తినే అలవాటు ఉంటే, ఇలా చపాతీలు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం చక్కగా ఎక్కువ శ్రమ అనుకోకుండా ఒకసారి ఇలా పట్టించుకున్నారంటే దాదాపు 2 నెలల వరకు ఆ పిండి వస్తుంది. కాబట్టి ఒక్కరోజు చేసుకున్నామంటే చాలు, మనకి నెల 2 నెలలు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను ఇంకా ఆయిల్ కూడా వేయలేదు పిండిలో, కొంచెం వాటర్ వేసాను, సాల్ట్ వేసాను, కొంచెం చక్కగా కలిపేసాను. ఇలా కలిపి ఒక 5-10 నిమిషాలు మీరు పక్కకు పెట్టుకున్న తర్వాత చపాతీ చేసుకోండి. చూడండి, నేను చపాతీ పీట మీద కర్ర తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని చేసుకుంటే ఎంత చక్కగా వచ్చేస్తుందో. కాకపోతే కొంచెం కలర్ చేంజింగ్ ఎందుకుంది, మనం రాగులు యాడ్ చేసాం కాబట్టి, రాగులు జొన్నలు యాడ్ చేసాం కాబట్టి కలర్ కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. మామూలు చపాతీకి దీనికి ఉన్న తేడా కొంచెం కలర్లోనే డిఫరెన్స్. కలర్ది ఏముంది, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు మామూలు చపాతీ తినేదానికి ఇది తిని చూడండి, ప్రతిరోజు మీరు ఇదే కావాలంటారు. మీరు ఏ కూరలో తిన్నా కూడా అంత రుచిగా ఉంటుంది. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఇలా కాల్చుకోండి. ఇంకొక డౌట్ కూడా ఉండొచ్చు, అక్క ఇది చాలా గట్టిగా వస్తుందేమోనని. అస్సలు గట్టిగా రాదండి. చపాతీ చేసి చూపించాను చూడండి, ఎంత అలవోకగా చూపించానో. ఇంకా చింపి కూడా చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇంత సింపుల్గా చేసుకోవచ్చని ఇప్పుడే మీకు అర్థమైంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు డైలీ చపాతీ తినే అలవాటు ఉంటే ఇలా అన్ని రకాల తృణధాన్యాలు కలుపుకొని చక్కగా పిండి చేసుకొని చపాతీ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.